రాష్ట్రంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను అమలు చేయాలని BJP కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలు, వాగ్దానాలన్నీ నెరవేర్చాలన్నారు. KCR బాటలోనే రేవంత్ సర్కార్ నడుస్తోందని, ఎలాంటి కొర్రీలు లేకుండా తక్షణమే రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేయాలన్నారు. రైతుల సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన పర్యటనలో భాగంగా ఇవాళ నల్గొండ జిల్లాలో పర్యటిస్తున్నామని BJP నేతలు చెబుతున్నారు. నల్గొండ జిల్లా ఆర్జాలబావి ధాన్యం కొనుగోలు కేంద్రం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
రైతుల సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈరోజు BJP ఆధ్వర్యంలో BJP నాయకులందరూ కూడా ఆర్జాలబావి వద్ద ఉన్నటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. మనతో పాటు ప్రస్తుతం కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, మీరు ఇవాళ పర్యటన చేపట్టారు, ఈ పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ప్రధానంగా గత కొద్ది రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా చెప్తా ఉంది, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఆనాడు KCR అమలు చేయలేదు, ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అమలు చేయడం లేదు. కిసాన్ మోర్చా ఒకటే చెప్తా ఉంది, ఇలా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కనుక అమలు చేస్తే కళ్ళముల ఒడ్లు తడిచిపోయినా కానీ ఆదుకునేటువంటి ఒక రక్షణ రైతుకుంటుంది. కాబట్టి వెంటనే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన వెంటనే అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండో అంశము, కొనుగోళ్ల విషయంలో ఈ ప్రభుత్వము మిల్లర్లతోని కుమ్మక్కైనట్టుగా చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఈ నల్గొండ జిల్లాలో 384 కొనుగోలు కేంద్రాలు తెరవాల్సి ఉండగా ఇప్పటి వరకు 50కి తక్కువనే కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైనట్టుగా చెప్తా ఉన్నారు. ఇది దేనికి సంకేతము? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రులందరూ కూడా మిల్లర్లతో కుమ్మక్కై ఏదో ఒక రేటుకు మిల్లర్లకు అమ్ముకునేటువంటి పరిస్థితిని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రులే కల్పిస్తూ ఉన్నారు. శాసనసభ ఎన్నికల సమయంలో వడ్లకు బోనస్ ఇస్తాము, అన్ని రకాల పంటలకు బోనస్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి మాట మార్చిండు. సన్న వడ్లకే నేను బోనస్ ఇస్తానని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు. ఇలా సన్న వడ్ల దొడ్డు వడ్ల తారతమ్యం లేకుండా అన్ని వడ్లకు కూడా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలా, కొనుగోళ్లను వేగవంతం చేయాలా, అక్కడ ఉన్నటువంటి పంట విస్తీర్ణాన్ని బట్టి వస్తున్నటువంటి అవుట్పుట్ ఇన్పుట్ చూసుకొని కొనుగోలు కేంద్రాలను పెడితే రైతులకు ఇబ్బంది కాదు. ఇప్పుడు ఆర్జాల బావి దగ్గర మనం అనేక మంది రైతులతో మాట్లాడితే వాళ్ళు ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే కొనుగోలు ఎప్పుడవుతుంది అనేటువంటి ఆందోళన వాళ్ళలో కనపడుతున్నది. చాలామంది స్థలం మాకు ఇంకా దొరకలేదని, మ్యాచరైజ్ రాలేదని, వర్షం వస్తే మా పరిస్థితి ఏందని చెప్పి ఆందోళన చెందుతా ఉన్నారు. టార్పాలిన్ పట్టాలు ఇచ్చేటువంటి దిక్కు కూడా లేదు. అందుకనే BJP కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా మా బృందాలు పర్యటనిస్తున్నాయి. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే రైతులకు మేము ఉన్నాము అండగా, మీ తరపున మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని చెప్పి మనోనిబ్బరాన్ని కలిగించడం కోసమే ఈ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పర్యటన పెట్టినాం. మీ ప్రభుత్వాన్ని ఈ యొక్క ఆర్జాల బావి దగ్గర నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే కొనుగోళ్లను వేగవంతం చేయండి.
బోనసులు, సన్న ఓట్లు, దొడ్డు ఓట్లు అనేటువంటి తారతమ్యం లేకుండా అందరికీ కూడా 500 రూపాయలు బోనస్ ఇవ్వండి. రైతులే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కీలక పాత్ర పోషించారు. అదే రైతులు ఇలా రైతుకు దుక్కు దున్నడం తెలుసు, ఇలా రాజ్యం ఎదురు తిరిగితే కర్రు కాల్చి వాత పెట్టడం కూడా తెలుసు. ఖచ్చితంగా ఏదైతే రైతులు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారో అదే రైతులు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్టడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి, అదే సందర్భంలో రైతులకు మేము అండగా ఉన్నామని చెప్పడం కోసమే ఈ పర్యటనలు చేస్తూ ఉన్నాం.
మనతో పాటు జిల్లా అధ్యక్షులు నాగమర్షిత్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, ఆల్రెడీ ఇక్కడ రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పి జిల్లా అధికారులు చెప్తున్నారు. మీరేమో ఈ పర్యటన చేస్తున్నారు, కారణం ఏంటి?
ఇప్పటికిప్పుడే మీరు చూసిన రైతులు ఏం చెప్తున్నారు, టార్పాలిన్ అంటే లేదు అంటే వర్షాలు పడ్డ తర్వాత వారికి ఇస్తా అని చెప్తున్నారు. అంటే వర్షాలు పడ్డ తర్వాత మీరు చేసేది ఏమైంది? కేవలం కొనుగోలు కేంద్రాల్లో రిబ్బన్ కటింగ్ చేసిపోయిండు. మరి దాని తర్వాత ఇప్పుడు ఎందుకు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఆలస్యం ఎందుకు జరుగుతుందంటే ఆలస్యం కావాలనే వీళ్ళు చేస్తారు. ఎందుకంటే మిల్లర్లతో కుమ్మక్కయ్యి మరి క్వింటాల్కి 2 నుంచి 7 కేజీలు మళ్ళీ తరుగుపెట్టి ఆ కటింగ్లతో ఉన్నటువంటి కమిషన్లు కొట్టేయడానికే ఈ యొక్క స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మాస్టర్ ప్లాను. పోయిన సంవత్సరం కూడా మనం ఇదే చూసినాము, వందల ఎకరాలు మరి ఆ రోజు కూడా నష్టం, 800 ఎకరాలు పోయిన సంవత్సరం నష్టం. మరి ఈ సంవత్సరం కూడా వందల ఎకరాలు నష్టపోయినా కూడా ఎక్కడా కూడా మరి రైతుల పక్షాన ఈ యొక్క స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, వారి సహచర ఎమ్మెల్యేలు, రాష్ట్ర ప్రభుత్వం రాదు. మరి రైతులు చచ్చిపోయినా పర్వాలేదు, కానీ మేము ఫసల్ బీమా పథకం ఏదైతే ఉన్నదో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పథకాన్ని అమలు చేయము. ఎందుకంటే నరేంద్ర మోదీ గారికి పేరు వస్తుంది, భారతీయ జనతా పార్టీకి పేరు వస్తుంది, రైతులు చచ్చిపోతే చచ్చిపోయారు అన్న ఒక దుర్మార్గపు ఆలోచనతోని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అయితే రైతు మరి ఎదురు తిరిగితే ఏ ఒక్క ప్రభుత్వం కూడా మరి తట్టుకోలేదు. ఈరోజు నల్గొండ జిల్లా రైతులతో పాటు యావత్ తెలంగాణ రైతులందరూ కూడా మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో కావచ్చు, రాబోయే ఎలక్షన్లో కూడా మరి రేవంత్ రెడ్డి గారి సర్కారుని మరి చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈరోజు నల్గొండ జిల్లాలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మేలుకోమని చెప్పి మేము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇది మొత్తంగా కూడా రైతుల సమస్యలను పరిష్కరించాలని చెప్పి వారికి భరోసా, వారికి అండగా నిలబడటానికి ఈరోజు ఆ జిల్లా వ్యాప్తంగా కూడా పర్యటన చేస్తున్నట్టు బీజేపీ నాయకులు చెప్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.